చిన్న కర్రని పెద్ద పాముతో కొట్టాలి, అంతేగాని చూసి చూడనట్టు వదిలేస్తే ఏమవుతుందో హసీనా చూసి నేర్చుకోవాలి మనం. పాకిస్తాన్ అనుకూలవాదులు అక్కడ 30% మంది ఉన్నారు. హసీనా వాళ్ళని లైట్ తీసుకుంది. అవామీ లీగ్ పార్టీని దెబ్బ కొట్టాం కదా అనుకుంది, పట్టించుకోలేదు. దేశద్రోహం చేస్తున్నటువంటి వాళ్ళ విషయంలో లైట్ తీసుకున్నది రాజకీయ అంశమే కదా అనుకుంది. కానీ ఆ దేశద్రోహులు ఒక్కటయ్యారు. ప్రతి అంశంలో ప్రజల్ని రెచ్చగొట్టారు. రిజర్వేషన్ల అంశం చాలా చిన్నది, చాలా ముఖ్యమైనది కూడా. స్వతంత్రం కోసం పోరాడినటువంటి కుటుంబాలకు ఇవ్వకుండా ఇంకెవరికి ఇస్తారు రిజర్వేషన్లు? వాళ్ళకి 30% ఇస్తే దాన్ని ఇక్కడ తప్పుపట్టారు. ఓకే, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఆ తరం అయిపోయారు కదా, ఆ తర్వాత కొడుకులకు కూడా అయిపోయింది కదా, ఇప్పుడు మూడో తరానికి ఇవ్వక్కర్లేదు అనుకున్నారు. గుడ్. ఆ ఉద్యమానికి సుప్రీంకోర్టు కూడా అంగీకరించి 7% రిజర్వేషన్లు చాలని తీర్పిచ్చాక దాన్ని హసీనా ఒప్పుకున్నా కూడా ఎట్లాగా జరిగింది, ఎలా పారిపోవాల్సి వచ్చింది?